ఒకసారి కృష్ణుడు ఒక రాక్షసుడికి మోక్షాన్ని కలిగించాడట. అది ఎందుకు ఇచ్చాడో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఒకసారి కృష్ణుడు తన రాజ్యభారాన్ని సాత్యకికి అప్పగించి కైలాసానికి వెళ్తున్న దారిలో బద్రికా ఆశ్రమం దగ్గర ఆగుతాడు. అక్కడ కొంతమంది పిశాచులు జంతువులు వేటాడుతూ కనిపిస్తారు. ఆ పిశాచులకు నాయకుడైన ఘంటకర్ణుడు విష్ణునామస్మరణం చేస్తూ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి నమస్కరిస్తాడు. అప్పుడు కృష్ణుడు ఎవరు మీరంతా అని అడుగుతాడు. దానికి ఘంటకర్ణుడు, మేమందరం కూడా రాక్షసులం, మా కోరికలు తీరకుండానే చనిపోవటం వలన ఇలా పిశాచులుగా ఇక్కడే తిరుగుతూ ఉన్నాం. విష్ణుమూర్తిని చూడాలన్నది నా చిన్నప్పటి నుండి బలమైన కోరిక, అది తీరకుండానే చనిపోయాను. అందుకే ఇప్పటికీ కూడా విష్ణునామస్మరణం చేస్తూ ఉంటా అని చెబుతాడు. దాంతో ఘంటకర్ణుడికి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. అప్పుడు ఘంటకర్ణుడు ఒక బ్రాహ్మణ శవాన్ని తెచ్చి కృష్ణుడికి ఇస్తాడు. ఇదేంటి అని కృష్ణుడు అడగగా, మా రాక్షసుల పద్ధతిలో ఒక బ్రాహ్మణ శవం అనేది అత్యంత విలువైనది, అందుకనే సమర్పించాను అని చెబుతాడు ఘంటకర్ణుడు. దాంతో ఎంతో పరవశించిన శ్రీకృష్ణుడు ఘంటకర్ణం యొక్క భుజం తడతాడు. ఆ స్పర్శకి ఘంటకర్ణుడు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే జయ శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.